హాయ్ ఫ్రెండ్స్, ప్రతి సంక్రాంతి ఏటా ఎన్నో సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉంటాయి. అలా ఈ సంక్రాంతికి మన నుంచి నాలుగు సినిమాలు రెడీ రిలీజ్కి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలు మళ్ళీ పలుమార్లు వాయిదాలు పడతాయేమో మరి తెలియదు. కానీ ఇప్పటికి మాత్రం వాళ్ళ రిలీజ్ సినిమా డేట్ను కూడా ఎప్పటికీ ఈ హీరోలు అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రతి ఏటా పంగాలంటేనే చాలామందికి సినిమాల మీద సినిమాలు రిలీజ్ అవుతాయి. ఎలాంటి సినిమా అయినా యావరేజ్గా నిలిచినా కాసుల వర్షం కురిపిస్తుందని ప్రతి ఏటా సంక్రాంతికి అన్ని సినిమాలు రిలీజ్ చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే సంక్రాంతి అంటే కోడి పందాలే ఒక రేంజ్లో ఉంటే అదే రేంజ్లో సినిమాలు కూడా అదే రేంజ్లో కోడి పందాల రేంజ్లో ఉంటుంది. ఏ కోడి గెలుస్తుంది అనేది ఆసక్తిగా ఎంతోమంది ఎదురు చూస్తుంటారో అదే బాటలో కూడా ఏ సినిమా హీరో అనేది సినిమా గెలుస్తుందని కూడా అదే స్థాయిలోగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అలాగా ఈ స్థానంలో నిలుచుకున్న హీరోలే నాలుగు హీరోలు. అయితే గత ఏడాది సినిమాలు సంక్రాంతి రిలీజ్ అయ్యి రెండు సినిమాలు హిట్గా నిలిచిపోయింది. అందులో బాలయ్య, వెంకీ పోటీతో ఇద్దరు హిట్గా నిలిచిపోయి రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి హిట్లో బాలయ్య, వెంకీ ఆకట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఆరులో మెగాస్టార్ చిరంజీవి, మాస్ మహారాజా, తమిళ సూపర్ స్టార్ విజయ్ వీరి సినిమాలు ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఆరు ఎవరు అదృష్టం పట్టుకుంటున్నది పెద్దగా చూడాలి. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వస్తున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమానే మెగాస్టార్ సినిమా. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో హిట్గా నిలిచింది. మరి చూడాలి, రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే ఇద్దరు కాంబినేషన్లో పోటీ పడుతుందేమో చూడాలి. అయితే ఈ పోటీలో ముందుగా వస్తున్నది విజయ్. విజయ్ నటించిన చివరి సినిమా జననాయకుడు. అయితే విజయ్ నుంచి చివరి సినిమా కావడంతో ఈ సినిమాని జనవరి తొమ్మిదిన వరల్డ్ వైడ్గా రిలీజ్కి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే విజయ్ నుంచి చివరి సినిమా కాబట్టి తమిళంలో భారీ ఎత్తున రిలీజ్కు మరియు తెలుగులో విజయ్ను తక్కువ అంచనా వేయడానికి లేదు. హిట్ టాక్ వస్తే చాలు భారీ కలెక్షన్లే వస్తాయి. గత ఏడాది కొన్ని చాలా సినిమాలు అలాగే వచ్చి విజయ్ తన సత్తాను చూపుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే తర్వాత మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కూడా సంక్రాంతికే వస్తుంది. గత ఏడాది సంక్రాంతికి వస్తున్న వెంకీ భారీ విజయాన్ని అందుకున్నాడు. ఈసారైనా వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా ఎంత హిట్ అందుకుంటుందో ఫ్యాన్స్ మరి ఎంతగా బాగట్టుకున్నారుగా మనకి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ పంగల్ బరిలో మరొక హీరో మాస్ మహారాజా రవితేజ కిషోర్ దర్శకత్వంలో వస్తున్న సినిమా ఆర్టీ సెవెంటీ సిక్స్. ఈ సినిమా సంక్రాంతి థియేటర్లోనికి వస్తుంది. ఈ రెండు సినిమాలతో పాటు సితార ఎంటర్టైన్మెంట్ వారి అనగనగా ఓ రాజు జనవరి పద్నాలుగు వస్తున్నారు. ఈ ముగ్గురు హీరోలతో ఒక
ఈ ముగ్గురు హీరోలు టాప్ హీరోలతో నవీన్ పొలిశెట్టి చిన్న హీరో వస్తున్నారు. అయితే ఈ నవీన్ పొలిశెట్టిని కూడా తక్కువ అంచనా వేయవసరం లేదు. నవీన్ పొలిశెట్టి ఖాతాలో కూడా హిట్లున్నాయి. అయితే ఈ నలుగురు సినిమాలు సంక్రాంతి బరిలో వస్తున్నాయి. వీళ్ళ ఖాతాలో ఏ సినిమా హిట్గా నిలిచిపోతుందో మీకు ఎవరికైనా తెలిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీరిని స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.